HariHaraVeeraMallu trailer ఒక దృశ్యకావ్యం. pawankalyan అభిమానులు, సినీప్రియులు ఎంతగానో ఎదురుచూసిన క్షణం రానే వచ్చింది. వారి నిరీక్షణకు తగిన ఫలితాన్నిస్తూ HariHaraVeeraMallu trailer విడుదలయ్యింది. ఇది కేవలం ఒక ట్రైలర్ కాదు, కళ్ళు చెదిరే విజువల్స్, ఉత్కంఠ రేపే యాక్షన్ మరియు pawankalyan స్టైల్, స్వాగ్ కలగలిసిన ఒక దృశ్యకావ్యం అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. పదిహేడవ శతాబ్దపు ఘనమైన నేపథ్యం. ట్రైలర్ ప్రారంభం నుంచే మనల్ని పదిహేడవ శతాబ్దపు మొఘల్ సామ్రాజ్య కాలంలోకి తీసుకెళ్తుంది. ఆ కాలపు దుస్తులు, సెట్టింగులు, భారీ యుద్ధ సన్నివేశాలు అన్నీ అత్యంత భారీ స్థాయిలో రూపొందించబడ్డాయి. దర్శకుడు KrishJagarlamudi ఈ చిత్రాన్ని ఒక విజువల్ ట్రీట్గా మలచడానికి ఎంత కృషి చేశారో ప్రతి ఫ్రేమ్లోనూ కనిపిస్తుంది. pawankalyan VeeraMallu. pawankalyan VeeraMallu అనే ఒక పవర్ఫుల్ చారిత్రక యోధుడి పాత్రలో ఒదిగిపోయారు. ఆయన డైలాగ్ డెలివరీ, స్క్రీన్ ప్రెజెన్స్ మరియు యాక్షన్ సన్నివేశాల్లోని ఈజ్ అభిమానులకు కనుల పండుగ. ఆవేశంగా పలికే సంభాషణలు, కత్తి యుద్ధాలు, గుర్రపు స్వారీ pawankalyan ఎప్పటిలాగే తన మార్కు చూపించారు. ట్రైలర్లో ఆయన రెండు విభిన్నమైన లుక్స్లో కనిపించడం సినిమాపై మరింత ఆసక్తిని పెంచుతుంది. ఒక సాధారణ వ్యక్తిగా కనిపించినా ఆ తర్వాత VeeraMallu రూపంలో అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ ట్రైలర్కే హైలైట్. భారీ యాక్షన్, నాటకీయత. ట్రైలర్లో యాక్షన్ సన్నివేశాలు హాలీవుడ్ స్థాయిలో ఉన్నాయని చెప్పాలి. వందల మంది యోధులు, భారీ సెట్లు మరియు నిప్పు పేలుళ్లతో కూడిన యుద్ధ సన్నివేశాలు సినిమాకు ఒక కొత్త స్థాయిని తీసుకొచ్చాయి. కేవలం యాక్షన్ మాత్రమే కాదు, ఎమోషనల్ మరియు డ్రామా సన్నివేశాలు కూడా సినిమాలో పకడ్బందీగా ఉన్నాయని ట్రైలర్ స్పష్టం చేస్తుంది. కీలక పాత్రలు, శక్తివంతమైన తారాగణం. బాలీవుడ్ నటుడు BobbyDeol మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు పాత్రలో భయంకరమైన విలన్గా కనిపించనున్నారు. ఆయన లుక్స్ మరియు ప్రెజెన్స్ ఆ పాత్రకు సరిగ్గా సరిపోతాయి. NidhhiAgerwal కథానాయికగా కనిపించగా, అనుపమ్ ఖేర్ మరియు సత్యరాజ్ వంటి సీనియర్ నటులు కీలక పాత్రలు పోషించడం సినిమాకు మరింత బలాన్ని చేకూర్చింది. సాంకేతిక వర్గం అసాధారణ ప్రతిభ. MMKeeravani సంగీతం ట్రైలర్ను మరో స్థాయికి తీసుకెళ్లింది. నేపథ్య సంగీతం ఉత్కంఠను పెంచుతుంది. నిర్మాణ విలువలు అత్యంత ఉన్నతంగా ఉన్నాయి. ప్రతి సన్నివేశం గ్రాండ్గా కనిపిస్తుంది. భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో విడుదల కాబోతోంది. ఇది pawankalyan కెరియర్లోనే ఒక మైలురాయిగా నిలవనుంది. HariHaraVeeraMallu trailer సినిమాపై అంచనాలను అమాంతం పెంచేసింది. pawankalyan అభిమానులకు ఇది ఒక పండుగలాంటి వార్త. చాలా కాలంగా వాయిదాలు పడుతూ వచ్చిన ఈ సినిమా జూలై ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున విడుదల కాబోతోందని చిత్ర యూనిట్ స్పష్టం చేసింది. ఈ చారిత్రక యాక్షన్ డ్రామా BOX OFFICE వద్ద ఎలాంటి అద్భుతాలు సృష్టిస్తుందో చూడాలి.